పిల్ల పిచ్చుకల గది ఎక్కడ చూపించమంటే ఆ తాటకి గదికి పంపిస్తావా అని యమధర్మరాజు అరుస్తూ ఉంటే, అయ్యో పిల్ల పిచ్చుకల గది ఎక్కడ అని మీరు అడిగితిరా? లేదు కదా, అందుకే ఆ గదిని చూపించాను. ముందు మీరు వెళ్ళండి ప్రభు, మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళకముందే వెళ్ళాలి, మన పని పూర్తి చేయాలి అని గుప్తా గారు అంటారు. అలాగేనంటూ యమధర్మరాజు మళ్ళీ సర్పంగా మారిపోయి పిల్లల గదికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే భాగి, చూడు మను, నువ్వు ఇక్కడే జాగ్రత్తగా ఉండు, ఆ పాము ఎక్కడుందో మేము వెతికి చూస్తాము, పద రాథోడ్ అని భాగి అంటుంది. పాము ఎక్కడ పిల్లల గదికి వచ్చేస్తుందో అని ఆరు పరిగెత్తుకుంటూ వెళ్ళి పిల్లల గదికి వచ్చి డోర్ని క్లోజ్ చేసేసి గడియ పెట్టేస్తుంది. అప్పుడే డోర్ దగ్గర అంజు డోర్ దగ్గరికి వచ్చి డోర్ దానిపాటికి అదే క్లోజ్ అవ్వడం, గడియ పడిపోవడం మొత్తం కూడా చూసేసి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అయ్యో అంజు, ఏంటి నేను డోర్ వేయడం నువ్వు చూసేసావా? కొంపతీసి నేను నీకు కనిపిస్తున్నానా అంజు అంజు అని ఆరు పిలుస్తూ ఉంటుంది. అయితే ఆరు అంజుకి కనిపించకపోవడంతో, అమ్మ నేను కనిపించట్లేదులే, కానీ డోర్ దానంతట అదే ఎలా పడిపోయిందని అంజుకి డౌట్ వచ్చి ఉంటుంది కదా అని ఆరు కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ముగ్గురు పిల్లలు కూడా అంజలి దగ్గరికి వచ్చి, ఏంటి ఎందుకు అలా చూస్తున్నావు, ఎందుకు అలా నిలబడ్డావు, ఎందుకు డోర్ వేసావని అడుగుతూ ఉంటారు. అయ్యో నేను డోర్ అసలు వేయలేదు, దానంతట అదే పడిపోయింది, గడియ కూడా దానంతట అదే పడిపోయింది అని అంజు చెప్తుంది. ఏంటి మళ్ళీ ప్రాంక్ చేస్తున్నావా అక్క, ఇది ఖచ్చితంగా ప్రాంకే చేస్తుంది అని ఆనంద్ ఆకాష్ అంటారు. ఏయ్ మీకు అసలు దేవుడు మెదడిచ్చింది ఆలోచించడానికి కాదా, కొంచెం ఆలోచించండి. నేను ఇంత చిన్నగా ఉంటే అంత పైన ఉన్న గడియని ఎలా పెడతాను, కాస్తైనా ఆలోచించి మాట్లాడండి అని అంజు అంటుంది. అంజు భలే పాయింట్ పట్టుకుంది, ఇప్పుడు ఎలా అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అమ్ము, అంజు నువ్వు కాస్త ఫేస్ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో అని ఆనంద్ ఆకాష్ చెప్పడంతో ఆ టర్నింగ్ ఇచ్చుకున్నాను, అక్కడ చైర్ ఉంది, చైర్కి నేనే గడియ పెట్టానని అంటున్నారు, అంతే కదా, అసలు ఈ కూడబుర్రలతో ఎలా బతికేశారా మీరు ఇంతకాలం అని అంజలి తిడుతూ ఉంటే నలుగురు అలా నలుగురు పిల్లలు కూడా గొడవ పడుతూ ఉంటే ఇక గుప్తా గారు ప్రభు ప్రభు అంటూ సర్పం కోసం వెతుక్కుంటూ ఉంటే అప్పుడు బాగి కూడా ఇంకో చోట వెతుకుతూ ఉంటుంది. రాథోడ్ గుప్తా గారి దగ్గరికి వచ్చి, ఏంటి నీ పాము పేరు ప్రభునా అని అడుగుతూ ఉంటాడు. అవునని గుప్తా గారు చెప్పడంతో హే ప్రభు జగన్నాథ అని ఆ డైలాగ్ కొట్టేసి రాథోడ్ వెళ్తూ ఉంటాడు. నేను సర్పం కోసం వెతుక్కుంటూ ఉంటే ఈయన జగన్నాథుని తలుచుకుంటున్నాడు అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. అలా అంజుతో ముగ్గురు పిల్లలు గొడవ గొడవ పడుతూనే ఉంటారు. అప్పుడే ఆరు అక్కడికి ఉన్న కిటికీని చూసేసి, అరే కిటికీ ఓపెన్లోనే ఉంది కదా, పాము ఇటు నుండి వస్తే ఏం చే ఏమైనా ఉందా అని ఆరు పరిగెత్తుకుంటూ వెళ్ళి కిటికీని క్లోజ్ చేసేస్తుంది. అయితే అప్పుడు కూడా అంజు మాత్రమే కిటికీ క్లోజ్ అవ్వడం చూస్తుంది. అరే ఇప్పుడు ఆ కిటికీ కూడా ఇందాక తలుపులాగే క్లోజ్ అయిపోయిందే అని అంజు షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏమైంది మళ్ళీ అక్కడెందుకు అలా చూస్తున్నావు అని అమ్ము అడుగుతూ ఉంటుంది.
నేను చెప్పినా కూడా అర్థం చేసుకునే బుర్ర మెదడు మీకు లేవులే కానీ వెళ్ళండి వెళ్ళండి హోంవర్క్ చేసుకోండి అని అంజు ఆలోచిస్తూ ఉంటుంది. సారీ అంజు, పాము మీ గదిలోకి రాకూడదని నేను ఇలా చేశాను, నా వల్లే కదా నువ్వు వాళ్ళ దగ్గర తిట్లు తింటున్నావు అని ఆరు అంజు పక్కనే కూర్చొని సారీ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత మనోహరి కన్ కర్రని రెడీ చేసుకొని ఉంటే అలా అటుగా వెళ్తున్న బాగి పరిగెత్తుకుంటూ హే మను ఏం చేస్తున్నావు అని వచ్చి అడుగుతూ ఉంటుంది. కనబడటం లేదా, పాముని కొట్టడానికి కర్రీ రెడీ చేస్తున్నాను అని మనోహరి చెప్తుంది. అయ్యో మను, నాగయ్య కనపడితే పూజలు చేయాలి కానీ ఇలా కర్రతో కొట్టి చంపేయకూడదు అని బాగి చెప్తుంది. నీ పిచ్చి కానీ పాముకి తన మన భేదం లేదు, అది బ్రతకడానికి ఎంతమందినైనా చంపేస్తుంది తెలుసా, కాబట్టి కనబడగానే కర్రతో కొట్టేయాల్సిందే, చంపేయాల్సిందే అని మనోహరి చెప్తుంది. అమ్మ మను, నువ్వు మాట్లాడుతుంటే నీ గురించి చెప్తున్నావో పాము గురించి చెప్తున్నావో నేను అస్సలు అర్థం చేసుకోలేకపోతున్నాను తెలుసా అని బాగి అంటే మనోహరి కోపంగా చూస్తూ ఉంటుంది. వెంటనే బాగి మనోహరి చేతిలో ఉన్న కర్రని లాక్కుంటూ ఉంటే ఏం ఏం చేస్తున్నావు ఇలా ఇచ్చేసేయ్ అని మనోహరి మళ్ళీ లాక్కుంటుంది. చేసిన పాపాలు తీసిన ప్రాణాలు చాలు, నేను నీ మంచి కోసమే చెప్తున్నాను. పాములతను పాముని పట్టుకొని వెళ్ళిపోతాడు, అంతవరకు నువ్వు నీ గదిలోనే ఉండు, బయటికి రాకు, ఇలా ఇలా కర్ర పట్టుకుని తిరుగు తిరగడం లాంటివి అస్సలు చేయకు అని బాగి చెప్తూ అయ్యో పిల్లలు సంగతి మర్చిపోయానే, పిల్లలు ఎలా ఉన్నారో ఏంటో, సేఫ్గా ఉన్నారో లేరో అని బాగి పరుగులు పెడుతూ ఉంటుంది. బాగి పిల్లల దగ్గరికి వచ్చి అమ్ము అమ్ము అని పిలుస్తూ ఉంటే ఆ చెప్పు మిస్ అమ్మ అని అమ్ము పలుకుతూ ఉంటుంది. డోరు తీయకండి, డోర్ వేసుకొనే ఉండండి, నేను చెప్పే వరకు డోర్ తీయకండి అని మ బాగి చెప్తుంటే అసలు బయట ఏం జరుగుతుంది మిస్ అమ్మ, ఈ అంజునే ఇందాక డోర్లు కిటికీలు అన్నీ క్లోజ్ చేసేసింది, నువ్వు కూడా ఎందుకు ఇప్పుడు తీయొద్దని చెప్తున్నావు అమ్ము అడుగుతూ ఉంటే నేను వేయలేదని చెప్తుంటే మీకు ఎందుకు అర్థం కావడం లేదు అని అంజు మళ్ళీ గొడవ పడుతూ ఉంటుంది. ఏయ్ నువ్వే వేసేసి ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు అని ఆనంద్ ఆకాష్ కూడా అంటారు. మీ ముగ్గురు కూడా ఎప్పుడూ నన్ను తిట్టడానికి యూనిటీగా రెడీగా ఉంటారు కదా, అబ్బా మీ కోడి బుర్రలకి అర్థం కాదులే అని అంజు అంటుంది. సరేలే మీరు మాత్రం డోర్ని ఓపెన్ చేయొద్దు, నేను చెప్పే వరకు డోర్ వేసుకునే ఉండండి అని బాగి చెప్పడంతో సరేలే మిస్ అమ్మ అని అమ్ము అంటుంది. సారీ అంజు పాప, నా వల్లే నువ్వు తిట్లు తిట్టుతున్నావు పడాల్సి వస్తుంది అని ఆరు మళ్ళీ బాధపడుతూ ఉంటుంది. అయ్యో ఆయన సేఫ్గా ఉన్నారో లేదో, అమ్ము నేను వెళ్తున్నాను, డోర్ మాత్రం తీయకండి అని బాగి చెప్పి పరుగులు పెడుతూ అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అమర్ రౌడీ రెడీ అవుతూ ఉంటే బాగి ఒక్క డాష్ ఇచ్చేసి గదంతా కూడా కలిసి కలియ తిరుగుతూ పాము ఎక్కడా ఎక్కడా అని చూసుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ ఏమైంది ఏమైంది అని అమర్ అడుగుతున్నా కూడా బెడ్ కింద బెడ్షీట్స్ కింద అంతా వెతుక్కుంటూ ఇక్కడ లేదు ఇక్కడ లేదు అని బాగి అనుకుంటూ వెళ్ళబోతూ ఉంటే అమర్ ఒక్కసారిగా బాగి చేయి పట్టుకొని మీదికి లాక్కుంటాడు. ఇద్దరు ఒక క్షణం కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటారు. ఏమైంది మిస్ అమ్మ చెప్పు అని అమర్ అంటాడు. పామండి పాము, ఇంట్లోకి పాము వచ్చింది వెతుకుతున్నాను అని బాగి అంటే, అయ్యో పామ, పిల్లలు అమ్మా నాన్న సేఫా కాదా, ముందు వాళ్ళని చూడాలి కదా అని అమర్ వెళ్తూ ఉంటే, లేదండి వాళ్ళంతా సేఫ్గానే ఉన్నారు, ఎవరి గదుల్లో వాళ్ళు సేఫ్గా ఉన్నారు, మీకోసమే నేను వచ్చాను అని పాములతను పాము ఎక్కడ ఉందా అని వెతుకుతున్నాడండి, అందరూ క్షేమంగానే ఉన్నారండి అని బాగి చెప్పడంతో షూరా అని అమర్ అంటాడు. అయ్యో షూర్ అండి, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, అయినా నేనుండగా ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఏమైనా కానిస్తానా చెప్పండి, మీరు జాగ్రత్తగా ఉండండి, ఇందాకటి నుంచి కిందకి కూడా ఎలాంటి సౌండ్ రావట్లేదు కాబట్టి పాములతను పాముని పట్టుకున్నాడేమో, నేను వెళ్ళి చూసేసి వస్తాను, మీరు మాత్రం జాగ్రత్త అండి అని జాగ్రత్త చెప్పి మరీ కిందకి వస్తుంది. పిల్లలున్న గది డోరు డోర్లన్నీ కూడా క్లోజ్ అయిపోయి ఉండడంతో యమధర్మరాజు మళ్ళీ హాల్లోకి వచ్చేస్తాడు. అప్పుడు మన అమ్మ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ కర్ర పట్టుకొని అని గుప్తా గారు అడుగుతూ ఉంటారు. నేను పాము కోసం వెతుకుతున్నాను అని మనోహరి అంటే, పాముని పట్టుకునేవాడని నేనున్నాను కదా, నువ్వే లోపలికి వెళ్ళు తల్లి, అన్నీ నేను చూసుకుంటాను అని గుప్తా గారు అంటే, లేదు నేనే పట్టుకోవాలి, నేనే దాన్ని కొట్టి చంపేయాలి అని మనోహరి మొత్తం వెతుకుతూ ఉంటుంది. సర్పంగా ఉన్న యమధర్మరాజు కనబడడంతో ఇక పాముని బాగా కొట్టేస్తూ ఉంటుంది. తల్లి తల్లి అలా కొట్టకు అని గుప్తా గారు ఆప్ ఆపుతున్నా కూడా అప్పుడు గుప్ మనోహరి వినిపించుకోకుండా గుప్తా గారిని కూడా చితక్ కొడుతూ ఉంటుంది. తల్లి తల్లి కొట్టకు తల్లి అని గుప్తా గారు చెప్తున్నా కూడా పామును ఒకసారి గుప్తా గారిని ఒకసారి మనోహరి చితగొట్టేస్తుంది. అసలు అదిగో పాము అటు వెళ్ళిపోయింది అని గుప్తా గారు చెప్తారు. అమ్మయ్య పాము వెళ్ళిపోయిందా, అయినా నేను పూర్తిగా పట్టుకోలేకపోయాను అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. అయ్యో నా ఒళ్ళు ఊనమైనది ప్రభువుని కాపాడే ప్రయత్నంలో అని గుప్తా గారు కుప్పకూలిపోయి నడుముల్ని చూసుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత గుప్తా గారు యమధర్మరాజు మళ్ళీ గార్డెన్లో నిలబడి అయ్యో ఒళ్ళంతా హూనమైపోయిందే అని అనుకుంటూ ఉంటారు. ఆ బాలికని ఇక్కడ నుండి తీసుకువెళ్ళుట ఎలా అని యమధర్మరాజు ఆలోచిస్తూ ఉంటే, నేను చెప్పి తిని కదా ప్రభు, ఆ బాలిక మనల్ని మాయ చేస్తుంది అని, బాలిక మనతో పాటు రాదే అని అన్నీ మనకు సహకరించిన రోజున ఆ ఘోర మనల్ని అడ్డుకుంటూ ఉంటాడు. మరి ఆ బాలికని తీసుకువెళ్ళుటకు మరో మార్గంని చూపెము చెప్పుము ప్రభు అని గుప్తా గారు అనడంతో, ఇంకో మార్గమే ఉంటే నేను ఎందుకు ఇచ్చటికి వచ్చును, కాబట్టి నేను మా లోకమునకు వెళ్ళి సేద తీరుతూ ఉంటాను, ఆ బాలికని తీసుకువచ్చు పని నీదే కాబట్టి తీసుకొని రమ్ము అని ధూమ్ తక అంటూ యమధర్మరాజు వెళ్ళిపోతాడు. మళ్ళీ మనోహరి కర్ర పట్టుకొని గదిలో వెతుక్కుంటూ ఉంటే అప్పుడే బాగి వెనుక వైపు నుంచి వచ్చి మనోహరి పాము ఎక్కడా అని అడుగుతూ ఉంటే ఆ సెల్ఫ్లో ఉంది తీసుకో అని అంటుంది. అవునా అంటూ బాగి వెళ్తూ ఒక క్షణం ఆగిపోయి మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి లేకపోతే ఏంటి తింగరి, అదేమైనా నా ఫ్రెండా, ఎక్కడ ఉందే చెప్పడానికి అని మనోహరి అనడంతో, అయినా మీరు మీరు ఒకే ఫ్యామిలీకి చెందినవారు కదా, తెలుసేమో అని అడిగానులే మనోహరి అని బాగి అంటుంది. ఆ పాములు పట్టేవాడు తీసుకువెళ్ళిపోయినట్లున్నాడు చూడుపో అని మనోహరి అంటుంది. అయితే పట్టుకు వెళ్ళిపోయి ఉంటాడులే అని అమ్మయ్య అనుకుంటూ బాగి వెళ్తుంది. అమ్ము డోర్ తెరువు అని బాగి చెప్తూ ఉంటే, అమ్మయ్య పాము వెళ్ళిపోయినట్లుంది అందుకే మిస్సమ్మ వచ్చింది అని ఆరు అనుకుంటూ, అయ్యో అమావాస్య గడియలు పూర్తయిపోయాయో ఏమో, ఇప్పుడు నేను మిస్సమ్మకి కనిపిస్తే ఈ పిల్లల గదిలో చూసిందంటే ప్రశ్నలతో చంపేస్తుంది అని ఆరు వెళ్ళి సోఫా వెనుక దాక్కొని ఉంటుంది. అప్పుడే అమ్ము డోర్ని ఓపెన్ చేయడంతో, ఏంటి మిస్సమ్మ ఏమైంది, ఎందుకు డోర్ని క్లోజ్ చేసుకోమని చెప్పావు అని అమ్ము అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే పాములతని బుట్టలో నుంచి పాము ఇంట్లోకి వచ్చింది అని బాగి చెప్పగానే అమ్మో పామా అంటూ అంజలి ఒక్కసారిగా బాగి చంక ఎక్కి కూర్చుంటుంది. అది చూసి పిల్లలందరూ నవ్వుతూ ఉంటారు.